చెంచుకాల మహాలక్ష్మి వారందరూ చుంచుకాలలేనా? తుపాకు తీయచ్చు, బంగారం ఇయ్యాలి. పి ఈశ్వరయ్య. పూర్తి ఆంధ్ర తెలంగాణ ఇస్తిమా ఇన్షా అల్లా ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో kadapalo జరగబోతా ఉన్నది. చాలా చాలా పెద్ద పనులు ఉన్నాయి. అల్హమ్దులిల్లా గవర్నమెంట్ నుంచి కలెక్టర్ కలెక్టర్ గారి కాడి నుంచి కూడా అనుమతి లభించింది. ఇన్షాల్లా దాని యొక్క కృషిలో ఉన్నారు. దీని యొక్క పూర్తి సారాంశం ఏమంటే సమస్త మానవులందరూ కూడా సుఖశాంతులతో ఒక దైవాన్ని ప్రార్థించి దైవం దగ్గరికి స్వర్గంలోకి వెళ్ళాలా. ప్రపంచ జీవితం ఒకరోజు విడిచిపెడతారు, ఎవరు కూడా ఎంటమంటే ఎత్తుకొని పోయేది ఏం లేదు. అందరం దైవం సన్నిధిలోకి పోవాలి, అందరికీ దైవం కూడా ఒక్కడే. కాబట్టి ఆ దైవాన్ని రాజీ చేసుకుని ప్రసన్నులు గావించుకొని ఇక్కడి నుంచి వెళ్తే ఇన్షాల్లా శాశ్వత స్వర్గ సుఖాలు మనం అనుభవించవచ్చు అనే సంకల్పంతో ఈ యొక్క ఇస్తిమాలు ఎవరైతే నమాజ్ చేయలేదో, పద్ధతి ఈ యొక్క ఆచారాలకు దూరంగా ఉన్నారో, ప్రార్థన చేయరు, ఉపవాసాలు ఉండరు, దాన ధర్మాలు చేయరు, వారందరినీ కూడా ఇన్షాల్లా సరైన మార్గంలోకి వచ్చేదానికి, మరి నమాజీలుగా మారేదానికి, వాళ్ళ ఇళ్లలో కూడా సృష్టికర్తను ఆరాధించే వాళ్ళుగా తయారు చేయాలనే సంకల్పంతో ఇన్షాల్లా పెద్ద ఇస్తిమాలు పెద్ద ఇస్తిమా పెట్టడం జరిగింది. ఆ దేశం నలుమూల నుంచి ఇన్షాల్లా వస్తారు. అందరూ కూడా ఈ యొక్క ఉపన్యాసాలు విని తమ జీవితాలు మార్చుకొని దైవ ఏకత్వంతో జీవితాన్ని గడపాలని నేను అల్లాహతో దువా చేస్తా ఉన్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి అల్లాహకు, మరి ఈ జీవితం ఇచ్చి ఏదో పేదలకు సహాయపడేటువంటి చేసేటువంటి గుణాన్ని ఇచ్చినటువంటి దైవానికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాను. అల్లాహ్ తాలా మనందరినీ అంగీకరించుగాక.